వంకాయ టమాటా కర్రీ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ వంకాయలు, పచ్చిమిర్చి, టమాటా బాగా వేగిపోవాలి. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఎక్కువ లెంతీ కాకుండా చెప్తున్నాను, వీడియో చూడండి. కొంచెం సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే ఆల్రెడీ కుండలో అంటే కుండ వేడెక్కగానే మగ్గుతూనే ఉంటుంది. కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఉప్పు వేసుకుంటే బేగా మగ్గిపోద్దని. కారం సరిపడినంత ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, వేయించాను చూడండి. కారం ఆయిల్లో వేస్తే వేగుతుందండి, ముక్కలు వేసాక కాదు. ముందుగానే వంకాయ ముక్కలు ఇలా తరిగి వేసుకోవాలి. కొంచెం కండ్రకుండా వంకాయని ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసి కడుక్కోండి ఒక్కసారి. ఆల్రెడీ నేను ఉల్లిపాయ టమాటా వేయడానికి ఉప్పు వేసాను కనుక మళ్ళీ వేయలేదు. మీరు ఎంత ఉప్పు కావస్తే అంత వేసుకోండి. కుండ అడుగు వేడిగానే ఉంటుందండి, త్వరగానే ఉడికిపోద్ది. రైస్ అయినా సరే కొంచెం ఉండగా ఆపేసుకోవాలి. బంగాళదుంపలు కొంచెం దీంతో అవ్వదులేండి పని. పడితే అలా కలిపేయకూడదండి. కుండను తేల్చి ఇలా ఇలా మదపాలి. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకోవడం వల్ల అవ్వలేదు, లేదంటే కుండలు పోతాయి. అలా మెదిపాను నేను. సరే, చిన్నది మూత పెట్టుకొని ఉంటే సరిపోతుంది ఒక టెన్ మినిట్స్. ఇంకా రైస్ అయిపోయిందండి. రైస్ పట్టుకోకూడదంటే ఒకసారి తడి చేసుకొని జిబ్బును పెట్టుకుంటే రైస్ పట్టుకోదండి. ఇది కూడా కొంచెం వాటర్ పోసాను. వాటర్ పోసుకోకపోయినా మగ్గిపోతుందండి. వంకాయ మగ్గితే వాటర్ వచ్చేస్తుంది. కొంచెం వాటర్ పోసి మూత పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత కర్రీ అయిపోద్ది. ఇలా ఓర్చేసుకోవడమే అండి. కర్రీ చూడండి. యాక్చువల్గా బంగాళదుంప వాళ్ళు ఉండడం వల్ల మనం వాటర్ అసలు లేదంటే వాటర్ కూడా వేయక్కర్లేదు. ఆ కన్సిస్టెన్సీతో అలాగా దుంపలు కదా ఉంది. రుచికి సరిపడా మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు. సీజన్ కదా, ఆకుకూరలు కొత్తిమీర ఎక్కువ దొరుకుతుందని వేసాను, అంతే అండి. Tasty ready.
బంగాళదుంప, ఆలు, చిక్కుడుకాయ. బంగాళదుంప అన్న ఆలు అన్న ఒకటే, బంగాళదుంప, చిక్కుడుకాయ, వంకాయ అండి. ఉల్లి ఫస్ట్ ఆయిల్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమోటా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించాను. కొంచెం ఉప్పు వేసి తర్వాత ఇవి కడిగి పెట్టుకుని యాడ్ చేసి ఉప్పు కారం వేసి మూత పెట్టడం అండి. ఒక టెన్ మినిట్స్. కుండలో అయినా అదే ప్రాసెస్. కుండలో కొంచెం దగ్గరికి అయిపోయింది గ్రేవీ అంటే ఆపేయాలండి. ఎందుకంటే కుండ వేడిగా ఉంటుంది కదా, వేడిగా ఉండడం వల్ల కొంచెం ఉడుకుతూనే ఉంటుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తున్నాను చూడండి, అయినా అది ఉడుకుతూనే ఉన్నట్టు ఉంటుంది చూడండి. నార్మల్ మనం ప్యాన్లో వండేదానికి కుండలో వండేదానికి ఇదే తేడా అంతే. రెడీ.